హలో అందరికీ, నేను లాస్ట్ టైం కాళహస్తి వెళ్ళినప్పుడు అయితే నేను ఈ చేపలు అయితే చూశాను. ఈవిడ దగ్గరకు వచ్చి నేను చేపలు తీసుకుందామని చెప్పేసి ఆవిడ దగ్గరకు వచ్చాను. ఆవిడ ఏం చెప్పిందంటే, చేపలకి ఇలా కర్పూరం పెట్టేసి వాటర్లో వదిలేస్తే ఇవి చేపలు తిరుగుతాయంటే నేను ఎగ్జైటింగ్గా త్రీ టూ ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాను. కానీ ఇంటికి వచ్చి నేను వేస్తే అవి అయితే తిరగలేదు, అలానే ఉండిపోయినాయి. నేను ఇదేంటి ఎంత ట్రై చేసినా ఒక్క చేప కూడా తిరగలేదు. అందుకని నేను మళ్ళీ ఆవిడ దగ్గరికి వచ్చి, నాకే కర్పూరం ఇచ్చేవు, నువ్వే కర్పూరం వాడేవు, నేను వేస్తే తిరగలేదు, నువ్వేస్తే ఎందుకు తిరుగుతున్నాయి అని చెప్పేసి నేనైతే అడిగి చూశాను. ఆవిడ మీ ఊర్లో ఏ కర్పూరం ఉంటుందో నా దగ్గర కూడా అదే కర్పూరం ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ ఆవిడ వేస్తే ఆవిడకి ఈజీగా తిరిగింది. నేను ఆవిడ దగ్గర కర్పూరమే తీసుకుని మళ్ళీ నేను ఇంటికి వచ్చి ట్రై చేశాను. కానీ మళ్ళీ నాకు సేమ్ అవి తిరగనే లేదు, అలానే ఉండిపోయినాయి. మోసపోయాను. శుభ్రంగా ఇంటికి వచ్చేసి ఇంకా వేస్ట్ అయిపోయింది, నా మనీ వేస్ట్ అయింది, ఒక చేప కూడా తిరగలేదు. అందుకని నేను ఇంకా సైలెంట్గా ఇంకేమీ అనలేదు, నేను ఇంటికి వచ్చేసాను అనమాట. ఇదైతే మా పిల్లలకి మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర యోగా చేయిస్తుంది పిల్లలకి. అందరూ సరదాగా పిల్లలందరూ, వీధిలో పిల్లలు, మా వదిన వాళ్ళ పిల్లలు అందరూ కలిసి యోగా చేస్తున్నారు. అది చూడండి మా బుడ్డది ఎలా చేస్తుందో. అది దాని పేరు సుదీక్ష అనమాట. చాలా క్యూటీగా అల్లరి చేస్తూ ఉంటుంది. ఆ రోజు యోగా డే అనమాట. చాలా బాగా యోగా చేస్తున్నారు పిల్లలందరూ కలిసి. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. కానీ నేను కొన్న చేపలు అందరికీ తిరిగేయలేదో తెలియదు. మీరు ఎవరైనా చేపలు తీసుకుంటే అవి మీకు తిరిగాయా? నాకు చాలా బాధ అనిపించింది అవి చూస్తుంటే. ఆవిడ దగ్గర తిరిగినప్పుడు చాలా బాగా తిరిగాయి. నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అవి తిరగపోయేసరికి చాలా బాధ అనిపించింది. నేను ఆవిడ చేతుల్లో ఏ మ్యాజిక్ ఉందో అర్థం అవ్వట్లేదు, మన ఎందుకు అలా అవ్వ అవుతున్నాయో నాకైతే కదా. మీలో ఎవరైనా కూడా అవి అలాంటి చేపలు మీరు తీసుకున్నారా? నేనే అది ఫస్ట్ టైం మోసపోయాను ఏంటో తెలియట్లేదు. మీరు ఎవరైనా అలా మోసపోయారా ఏంటి? నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టానండి, డోర్ వీడియో, చూడండి, నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఎవరైనా దొంగలు వస్తే చూడండి, వీడియో పెడుతున్నాను. అదిగోండి డోరు వీడియో అనమాట అది. ఎవరైనా దొంగలు ఇలా చేస్తే డోర్ని ఇలా పట్టుకుంటే ప్రజెంట్ ఆ సిచ్యువేషన్లో మనకి సేఫ్ అవుతామని చెప్పేసి నేను ఎవరైనా ట్రై చేస్తే దొంగతనానికి ఇలా చూస్తే కనుక ఇలా పట్టుకుంటే వాళ్ళు ఎంత ట్రై చేసినా అది రాదు అలా అని చెప్పేసి నేను ఆ వీడియో పెడతాను. అన్ని బ్యాడ్ కామెంట్స్, వ్యూస్ అయితే చాలా వచ్చాయి. మనం ఏం చేయలేం కదా, ఏదో సజెషన్ అయితే ఇవ్వగలం. కానీ తర్వాత మేము రెడీ అయ్యి మ్యారేజ్కి అయితే వెళ్ళిపోయాము. మా మ్యారేజ్ మా మా అత్త వాళ్ళ అమ్మాయిది అనమాట మ్యారేజ్. ఇంకా మ్యారేజ్ చూసుకొని మేము ఇంటికైతే వచ్చేసాము. మ్యారేజ్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే అలా చేపలు కొని మోసపోయిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ ఏమో చేపలు తిరుగుతాయనే కొన్నాను, నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను దాన్ని. ఆవిడ దగ్గర తిరుగుతున్నాయి, మన దగ్గర ఎందుకు తిరగట్లేదు అని చెప్పేసి బుర్రపాడు.